Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో కూరగాయలు ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు ఈ విధంగా పచ్చడి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్ని కూరలు ఉన్నా కూడా కూరలన్నీ పక్కన పెట్టి గరిటెల కొద్దీ వేసుకొని తినాలనిపిస్తుంది. అంత కమ్మగా అంత రుచిగా ఉంటుంది. సో నోటికి పుల్లంగా కారంగా ఏమన్నా తినాలనిపిస్తే ఈ విధంగా సింపుల్గా పచ్చడి చేసి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నామంటే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. ఈవెన్ చికెన్ మటన్ కూడా అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఈ సింపుల్ అయిన కమ్మని పచ్చడిని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని పోపు దినుసులు చాలా ఇంపార్టెంట్ అండి. పోపు దినుసులు ఎంత మంచిగా వేసుకుంటే అంత కమ్మగా వస్తుంది పచ్చడి అనేది. 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోకి 2 స్పూన్ల పల్లీలు, 2 స్పూన్ల ఉద్దిపప్పు, 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర. మస్ట్ అండ్ should అండి. ఈ పోపు దినుసులు వేసుకున్నారంటే మనకి చాలా టేస్టీగా వస్తుంది పచ్చడి మాత్రం. సో కొంచెం దోరగా వేగనివ్వండి, సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఎక్కువ మాడిపోయిందంటే కూడా మనకి పచ్చడి టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. సో సిమ్లో పెట్టుకొని కొంచెం దోరగా వేయించుకోండి. తర్వాత స్పైసీకి తగ్గట్టుగా ఒక 10 పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఈ పోపు దినుసులు పచ్చిమిర్చి అన్నీ మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. మిక్సీ జార్లోకి వేసుకొని ఈ పచ్చిమిర్చి ఈ పోపు దినుసుల్ని కొంచెం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక 2 పెద్ద సైజు టమాటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఆయిల్ లేకపోతే ఇంకొద్ది ఆయిల్ వేసుకోండి, ఆయిల్ ఉంటే అదే సరిపోతుంది. ఇప్పుడు అదేవిధంగా కొద్దిగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టి తీసేసారంటే టమాటా కూడా ఈజీగా మగ్గిపోతుంది. ఆయిల్లోనే వేస్తున్నాం కాబట్టి టమాటా కొద్ది చిటపట అనేది ఛాన్స్ ఉంది, ఎగిరెగిరి పడుతుంది ఆయిల్ అంతా. కాబట్టి మూతను పెట్టి తీసేసారంటే ఒక 2 మినిట్స్లో మగ్గిపోతుంది టమాటా కూడా. ఇప్పుడు టమాటా కూడా మగ్గిన తర్వాత మెయిన్గా కొత్తిమీర ఉంది కదండి, ఒక హాఫ్ కట్ట కొత్తిమీరని తీసుకొని బాగా ఒక 2-3 టైమ్స్ క్లీన్ చేసుకొని ఇలా సన్నగా తరిగి వేసుకోండి. సన్నగా తరిగి వేసుకున్నామంటే మనకి ఈజీగా వేగిపోతుందండి. కొత్తిమీర అనేది ఒక 2 మినిట్స్లో వేగిపోతుంది, ఎక్కువ టైం పట్టదు కాబట్టి. సో కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకున్నాక కొద్దిసేపు వేయించుకున్నాం. వేయించుకున్న తర్వాత మెయిన్ అండి మనకి ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉండాలంటే కొత్తిమీరతో పాటు మెయిన్గా వేయాల్సింది పుదీనా అండి. కొత్తిమీర సగం కట్ట వేసుకున్నప్పుడు పుదీనా ఒక పావు కట్ట వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అనేది. ఓన్లీ కొత్తిమీర పచ్చడి అయినా బాగానే ఉంటుంది, కానీ రెండు మిక్స్ చేసి ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఒక చిన్న పావు కట్ట పుదీనాను కూడా ఈ విధంగా బాగా క్లీన్ చేసుకొని లీవ్స్ మాత్రం, ఆకులు మాత్రమే వేసుకోండి.
ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని మూతను పెట్టి ఒక 1 or 2 minutes మూతను పెట్టి తీసేసామంటే ఆకులు ఈజీగా వేగిపోతుంది కాబట్టి ఒక 2 మినిట్స్ వేయించుకోండి, సరిపోతుంది. ఈ కాడలు మాత్రమే కనిపిస్తుంది, ఆకులన్నీ వేగిపోతుంది. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత అంతే అండి, ఇంకేమి ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. చింతపండు కూడా వేసేసాం కాబట్టి ఇంకా అంతే, చల్లారనిద్దాం. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఈ మిక్సీ జార్లోకి వేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ స్మూత్గా అయితే గ్రైండ్ చేసుకోకండి. ముందుగా పోపు దినుసులు, పచ్చిమిర్చి అన్నీ మిక్సీ జార్లోకి వేసుకున్నాం కదా, అది గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ కొత్తిమీర పుదీనాని వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసేసేయండి. మరీ స్మూత్గా అయితే గ్రైండ్ చేయకండి, మళ్ళీ చెప్తున్నాను. కొద్ది కచ్చాపచ్చగా ఉంటేనే మనకి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, కొద్ది పుదీనా వేయడం వల్ల మనకి పచ్చడి టేస్ట్ అనేది వేరే లెవెల్లో వస్తుందండి. సో కొత్తిమీరనే వేయకుండా కొద్దిగా పుదీనా అయితే వేసి ట్రై చేయండి. సో ఎండింగ్లో మెయిన్ ఇంపార్టెంట్ స్టెప్ అండి, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇంకోసారి పోపు దినుసులు వేసుకున్నామంటే చాలా టేస్టీగా వస్తుందండి. ఈ స్టెప్ అయితే స్కిప్ చేయకండి. మనం మళ్ళీ మళ్ళీ నెయ్యి వేసుకొని తినాలి కాబట్టి అన్నం వేసుకున్నప్పుడంతా ఒకేసారి నెయ్యి వేసి పోపు వేసేసారంటే మళ్ళీ అన్నం వేసుకొని తినేటప్పుడు మనం ఈ పచ్చళ్ళలోకి నెయ్యి వేసుకునే పని లేదు కాబట్టి పోపు దినుసులు వేసుకొని పోపును పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పచ్చడి వేసుకొని మిక్స్ చేసేసేయండి. అంతే అండి, చాలా ఈజీగా చేసేసుకున్నాం కదా. ఒక 20 రూపీస్ కొత్తిమీర కట్టను, ఒక 10 రూపీస్ పుదీనా కట్టను తీసుకున్నామంటే ఒక 2 రోజులకు సరిపడా కర్రీ వస్తుందండి. కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ సమ్మర్ సీజన్లో ఈ విధంగా పుల్లంగా కారంగా చేసుకొని ఒకసారి ట్రై చేయండి. ఈవెన్ సంగట్లో కూడా చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి మిగిలినప్పుడు దోశకైనా చపాతీకైనా తీసుకోవచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకొక మెయిన్ స్టెప్ అండి, ఎండింగ్లో కొద్దిగా ఉల్లిపాయల్ని సన్నగా తరిగి వేసుకోండి, అప్పుడు చాలా బాగుంటుందండి. అన్నంలో తింటూ ఉంటే పంటికి ఆనియన్ తగులుతూ ఉంటే అసలు టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. అంతే అండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని తినేయడమే. ఈవెన్ చిన్న పిల్లలు కూడా చాలా బాగా లైక్ చేస్తారు. లంచ్ బాక్స్లోకి తీసుకెళ్ళచ్చు. ఈవెన్ కూరగాయలు ఏమీ లేనప్పుడు.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.